క్రెటా ఇది పెట్రోల్ వేరియంట్ SX, 80,000 తిరిగింది. ఓన్లీ ఇది petrol variant SX, SS optional, sun roof కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి రీజనబుల్ ప్రైస్లో 9 చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే 100 ఫీట్ రోడ్ ఎవరికైనా రండి. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. తర్వాత ఇంకోటి చూసుకోవచ్చు, క్రెటా అండి, డీజిల్ వేరియంట్, 16 మోడల్ ఇది. మనకి ఇది 8 చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. ఇంటీరియర్, అవుట్లుక్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, చూసుకోవచ్చు. SX optional ఇది. దీనిలో కూడా పుష్ బటన్ అవైలబుల్గా ఉంది. వెహికల్ మాత్రం చాలా గుడ్ కండిషన్లో ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఇది 2016 model, diesel variant, SX plus automatic, 1,24,000 తిరిగిన వెహికల్ ఇది. క్రెటా ఇది డీజిల్ వేరియంట్. ఇది కూడా 8 చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఈ వెహికల్ 2015 model, SX petrol variant, 76,000 తిరిగింది. మనకు 780, 780, 790 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. పెట్రోల్ వేరియంట్ 790 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది, 780, 790. తర్వాత ఇంకో క్రెటా చూసుకోవచ్చు. ఇంకో క్రెటా కూడా అవైలబుల్గా ఉంది. 2019 మోడలు, ఓన్లీ 60,000 తిరిగిన పెట్రోల్ వేరియంట్. మనకు 11 చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. మీకు 19 కావాలి అంటే న్యూ షేప్ ఇది, నార్మల్గా ఈ షేప్ వేరు ఉంటుంది. మీకు ఇది కావాలనుకుంటే మన దగ్గర అవైలబుల్గా ఉంది. 11 చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. తర్వాత ఈకో స్పోర్ట్స్ అండి, చూసుకోవచ్చు. ఈకో స్పోర్ట్స్ ఇది 2018 model, petrol variant, only 49,000 తిరిగిన టైటానియం వెహికల్ ఇది, చూసుకోవచ్చు. ఆటోమేటిక్ ఇది. ఆటోమేటిక్లో ఈకో స్పోర్ట్స్ కావాలంటే ఇది మన దగ్గర అవైలబుల్గా ఉంది. ఇది పుష్ బటన్ ఉంటుంది, ఎయిర్ బ్యాగ్స్ ఉంటుంది, steering controlling, steering adjustable, ABS. టైర్ల కండిషన్ వచ్చేసి 90% అవైలబుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి 8 8 840, 830 ఆ బడ్జెట్లో వచ్చేసింది. 2018 model, titanium vehicle చూసుకోవచ్చు. ఈకో స్పోర్ట్స్ 2013 మోడలు, 4 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. 4 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చూసుకోవచ్చు. వెహికల్ చూసుకున్నట్టయితే డీజిల్ వేరియంట్ ఇది. టైర్ల కండిషన్ వచ్చేసి మనకు ఆల్మోస్ట్ ఒక 40% అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత ఇంకో చూసుకోవచ్చు, ఈకో స్పోర్ట్స్ ఇది. ఇంకో వెహికల్ 2019 మోడల్, టైటానియం డీజిల్ ఇది. 86,000 తిరిగింది. మాన్యువల్ ఇది, న్యూ షేప్లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఇది వచ్చేసి ప్రైస్ వచ్చేసి 8 చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. టైర్ల కండిషన్ కూడా మనకు ఆల్మోస్ట్ ఒక 90% అవైలబుల్గా ఉన్నాయి. ఫుట్ రెస్ట్ కూడా ఉంది. మీకు సీట్లు వచ్చేసి లెదర్ సీట్స్ ఉన్నాయి. ఫుల్ మ్యాటింగ్ ఉంది. వెహికల్ మాత్రం చాలా నీట్ కండిషన్లో ఉంది. డీజిల్ వేరియంట్ అండి, చాలా మాన్యువల్ ఇది, టైటానియం టాప్ ఎండ్ వేరియంట్. తర్వాత ఇంకో వెహికల్ చూసుకోవచ్చు, ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్ ఇది కూడా 16 మోడల్, టైటానియము, ఫోర్డ్ ఈకో స్పోర్ట్స్. ఇది మనకు కోట్ చేసింది వచ్చేసి 575 కోట్ చేశారు. 4 చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ మనకు 470, 460 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. 16 model, titanium petrol variant, 86,000 తిరిగింది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది.
బ్లాక్ కలర్లో ఉంది వెహికల్ వచ్చేసి. ఆటోమేటిక్ 15 మోడల్, ఓన్లీ 52,000 తిరిగింది. ఇది డెడ్ చీప్ ప్రైస్లో వచ్చేసి 315కి అట్లా వచ్చేసింది వెహికల్. 52,000 తిరిగిన ఆటోమేటిక్ పెట్రోల్ వేరియంట్ 52,000 తిరిగింది, 315కి వస్తుంది. ఇది కూడా వచ్చేసి మనకు 19 మోడలు, ఓన్లీ 72,000 తిరిగింది, పెట్రోల్ వేరియంట్ ఆటోమేటిక్. ఇది కూడా 4 చేంజ్ 430 ఆ బడ్జెట్లో వచ్చేసింది. ఎవరికైనా కావాలంటే ఎవరికైనా రండి, 992450 929. ఈ తర్వాత ఇది కూడా చూసుకోవచ్చు, 18 మోడల్, ఇది 79,000 తిరిగింది. ఇది వచ్చేసి మనకు 450 440 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. పెట్రోల్ వేరియంట్ 79,000 తిరిగింది. తర్వాత రండి, తర్వాత సెలీరియోలోనే చూసుకోవచ్చు. సెలీరియోలో మాన్యువల్ ఉంది, ఇది కూడా అవైలబుల్గా ఉంది. ఇది వచ్చేసి మనకు 85,000 తిరిగింది. ఇది 310 3,05,000 10,000 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎవరికైనా కావాలంటే 100 ఫీట్ రోడ్ ఎవరికైనా రండి. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, i10 Nios. ఇది i10 Nios automatic అవైలబుల్గా ఉంది. 66,000 తిరిగింది. మనకి ఇది 5 చేంజ్ అట్లా బడ్జెట్లో వచ్చేస్తుంది. 5 చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. అంటే 540, 550, 57, 560 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. మీకు ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది. సిబిల్ బాగుండి IT salary ఉంటే మీకు బ్యాంక్లో వచ్చేస్తుంది. సిబిల్ లేదు మనకు నార్మల్గా అనుకుంటే ఓన్ హౌస్ గ్యారంటీతో ప్రైవేట్లో కూడా వచ్చేస్తుంది. 1 రూపీ 50 పైసా అట్లా రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ పడుతుంది. మీ దగ్గర ఏదైనా వెహికల్ ఉన్నా కూడా నేను ఫైనాన్స్ ఇప్పించడం జరుగుతుంది. మీ దగ్గర ఏదైనా వెహికల్ సేల్ చేయాలనుకున్నా కూడా నాకు కాల్ చేయండి, మీకు ఏదైనా కూడా ఇప్పించేస్తాను. ఓన్లీ తెలంగాణ ఉన్న వాళ్ళకే ఈ ఆప్షన్ అనేది ఉంటుంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, గ్రాండ్ i10. ఇది గ్రాండ్ i10 manual. ఇది మాన్యువల్ 2016 మోడలు, 66,000 తిరిగిన వెహికల్ ఇది. 60,000 తిరిగిన వెహికల్ ఇది. ఇది డెడ్ అంటే డెడ్ చీప్లో 16 మోడలు మీకు 390, 370, 385 ఆ బడ్జెట్లో ఇప్పించేస్తాను. ఎవరికైనా కావాలంటే 100 ఫీట్ రోడ్ ఎవరికైనా అండి. వెహికల్ మాత్రం చాలా ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, చాలా నీట్ కండిషన్లో ఉంది, జెన్యూన్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్ ఇది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, ఇంకోటి గ్రాండ్ i10 ఆటోమేటిక్లో. ఇది 15 మోడల్, ఇది ఓన్లీ 66,000 తిరిగిన వెహికల్ ఇది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఆటోమేటిక్లో కావాలనుకున్న వాళ్ళకు ఇది కోట్ చేసింది మాత్రం 390 కోట్ చేశారు, మనకు 410 అట్లా ఇప్పించేస్తాను వెహికల్. మన commission separate, RTA amount separate ఉంటుంది. ఇన్సూరెన్స్ ఏ వెహికల్ ఉంటుంది. ఫైనాన్స్ కావాలంటే ఫైనాన్స్ ఆప్షన్ మన దగ్గర ఇప్పించేస్తాను. వెహికల్ మాత్రం ఇన్స్పెక్షన్ చేసి అమ్ముతాము మనము. అంటే non accident engine documents under body flooded అన్ని పర్ఫెక్ట్గా చెక్ చేసిన తర్వాతనే మనం సేల్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఈ వెహికల్ వచ్చేసి 2018 మోడలు, మనకు 90,000 తిరిగిన వెహికల్ ఇది. ఇది 4 చేంజ్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ 420, 430 ఆ బడ్జెట్లో ఇప్పించేస్తాను. ఈ డీజిల్ వేరియంట్ కావాలి గ్రాండ్ i10లో అనుకున్న వాళ్ళకు ఇది అవైలబుల్గా ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, 2014 మోడల్ స్పోర్ట్స్, మనకు 54,000 తిరిగిన వెహికల్ ఇది. ఇది వచ్చేసి మనకు i10 sports variant 2014 model. ఇది మనకు 3 lakhs బడ్జెట్లో అవైలబుల్గా వచ్చేసింది. ఫైనాన్స్ ఆప్షన్ కూడా అవైలబుల్గా ఉంటుంది.
తర్వాత ఈ వెహికల్ కూడా ఉంది i10. తర్వాత ఈ వెహికల్ కూడా ఉంది. ఇది 220, 230 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. తర్వాత ఇది కూడా అంతే, 220, 230 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. తర్వాత ఈ వెహికల్ పెట్రోల్ ప్లస్ ఎల్పిజి కూడా అవైలబుల్గా ఉంది. ఇది మనకు 230 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. 2012 మోడలు, 59,000 తిరిగిన వెహికల్ ఇది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. జెన్యున్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్ ఇది. మనకు వచ్చేసి 310, 320 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, జెన్యున్గా ఉంది వెహికల్ వచ్చేసి. ఇది చూసుకోవచ్చు, చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. Top end variant, air bags, alloy wheels, steering controlling, steering adjustable, ABS అన్నీ ఉంటాయి. చాలా అంటే చాలా నీట్ కండిషన్లో ఉంది. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు, Honda City. Honda City 2017 model ఇది. ఓన్లీ 38,000 తిరిగిన వెహికల్ ఇది. మనకి ఇది 8 ల్యాక్స్ ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. Top end VX sun roof model ఇది. ఇది టైర్ల కండిషన్ వచ్చేసి 95% అవైలబుల్గా ఉన్నాయి. వెహికల్ చాలా నీట్ కండిషన్లో ఉంది. మనకు ఓన్లీ 38,000 తిరిగిన వెహికల్, 17 మోడల్ ఇది. 2014 model, diesel variant, Honda City. మనకి ఇది ఫైనల్ టు ఫైనల్ వచ్చేసి డెడ్ చీప్లో 58,000 తిరిగింది. 460, 470 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది వెహికల్ వచ్చేసి. హోండా సిటీ అండి. అలాయ్ వీల్స్ ఉంటాయి, ఎయిర్ బ్యాగ్స్ ఉంటాయి, steering controlling, steering adjustable, ABS అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత ఈ వెహికల్ చూసుకోవచ్చు. ఇది కూడా హోండా సిటీ, 2016 మోడల్. ఇది 580, 590 బడ్జెట్లో అవైలబుల్గా ఉంది. ఈ సిల్వర్ కలర్లో ఉంది, చూసుకోవచ్చు. ఈ వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. హోండా సిటీ అండి, 2016 మోడల్ ఇది. 2364 వెహికల్ నెంబర్ వచ్చేసి. దీనిలో కూడా అలాయ్ వీల్స్ ఉంటాయి, air bags, steering controlling, ABS అన్నీ అవైలబుల్గా ఉన్నాయి. తర్వాత ఇంకోటి సియాజ్ వెహికల్ చూసుకోవచ్చు. వైట్ కలర్లో అవైలబుల్గా ఉంది. 2016 మోడల్ ఇది. ఇది మనకు ఆల్మోస్ట్ 520, 530 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. వెహికల్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది, పర్ఫెక్ట్గా ఉంది. విఎక్స్ఐ ఆప్షనల్ ఇది. మనకు వచ్చేసి 70,000 తిరిగిన వెహికల్ ఇది. వెహికల్ చాలా నీట్ కండిషన్లో ఉంది. సియాజ్ పెట్రోల్ వేరియంట్ కావాలంటే ఎవరైనా మన దగ్గర అవైలబుల్ ఉంది. తర్వాత ఇంకో వెంటో వెహికల్ చూసుకోవచ్చు. ఇది వెంటో అండి. 2012 model, only 55,000 తిరిగిన వెహికల్, 89,000 తిరిగిన వెహికల్. మనకు 360, 370 ఆ బడ్జెట్లో వచ్చేస్తుంది. ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. 2012 మోడల్, డీజిల్ వేరియంట్ అండి. ఫ్రెండ్స్, ఈ వీడియో ఎవరైనా చూసిన వాళ్ళు, ఎవరైనా రిక్వైర్మెంట్ ఉన్న వాళ్ళు ఇక్కడికి 100 ఫీట్ రోడ్డు your కార్కి రండి. ఇది మన మాదాపూర్ పోలీస్ స్టేషన్ బ్యాక్ సైడ్లో ఉంటుంది, రత్నదీప్ ఆపోజిట్లో ఉంటుంది. ఇక్కడ మన metro station, Madhapur metro station నుంచి అరౌండ్ మనకు ఒక హాఫ్ కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. డాక్టర్ కార్ అని కొట్టండి, లేకపోతే గూగుల్లో డాక్టర్ కార్ అని కొట్టండి, your car అని కొట్టండి. ఇది మనకు ఏమన్నా మీకు ఫైనాన్స్ ఆప్షన్ కావాలన్నా, లేకపోతే మనకి వెహికల్ ఏమైనా మీరు సేల్ చేయాలనుకున్నా, లేకపోతే మీది ఏ ప్రొఫైల్ని బట్టి కూడా మీకు మీ వెహికల్ ఏది తీసుకుంటే బాగుంటుంది. బ్యాంక్ ఆప్షన్ ఉంటుంది, ప్రైవేట్ ఆప్షన్ ఉంటుంది. మన ప్రైవేట్ వచ్చేసి 1 అవర్లో వెహికల్ అనేది ఇప్పించడం జరుగుతుంది. మీకు 6 months bank statement, Aadhaar card, PAN card, ఐదు చెక్స్, ప్రజెంట్ అడ్రస్ ప్రూఫ్, ఓనోజ్ ఉంటే పర్లేదు, ఓనోజ్ లేకపోతే ఓనోజ్ గ్యారంటర్ ఒక person, Aadhaar card, PAN card, ఆయనది ఒక కరెంట్ బిల్ ఒకటి తీసుకొస్తే 1 అవర్లో మీకు ప్రైవేట్ ఫైనాన్స్ ఇప్పించడం జరుగుతుంది. ₹1.50 రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఉంటుంది. బ్యాంక్ అనుకో 5 వర్కింగ్ డేస్ పడుతుందండి. దానికి సిబిల్ బాగుండాలి, శాలరీ అన్నా IT అన్నా ఉండాలి. మీకు ఇక్కడ ఉంటే తెలంగాణ అయి ఉంటే మీకు ఓకే, బ్యాంక్లో వచ్చేస్తుంది. మీకు ఇంకోటి వచ్చేసి మీకు ఎలాంటి డౌట్స్ ఫర్దర్గా ఎలాంటి డౌట్స్ ఉన్నా, లేకపోతే మీ దగ్గర ఉన్న వెహికల్ మా దగ్గర సేల్ చేయాలనుకున్నా, లేకపోతే ఏమైనా ఫైనాన్స్ ఆప్షన్ కావాలనుకున్నా నా నెంబర్కి కాల్ చేయండి. 9392450929, రాజేంద్ర ప్రసాద్ నా పేరు. ఇక్కడికి వచ్చి నాకు కాల్ చేసినా లేకపోతే నాకు వాట్సాప్లో మెసేజ్ చేసినా లొకేషన్ నాకు ఫార్వర్డ్ జరుగుతుంది. మీకు ఏమైనా అవసరం ఉంటేనే కాల్ చేయండి, ఎందుకంటే వేరే ఫర్దర్గా మన ఇంపార్టెంట్ కాల్స్ కస్టమర్లు చేసినా కూడా లిఫ్ట్ చేయలేకపోవచ్చు. వాట్సాప్లో మెసేజ్ చేయండి. Thank you for watching Popular TV.